నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి రాజ్యశ్రీ ఉండవల్లి గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రల్లో భాగంగా ఇప్పుడు మనం శ్రీ గుంటూరు నల్ల మస్తాన్‌వలీ గారి గురించి తెలుసుకుందాం. కొన్ని వేల మంది మనుష్యులలో కొద్ది మంది మాత్రమే మోక్ష సిద్ధికై ప్రయత్నించుచున్నారు. ఈ తపస్సు జన్మ జన్మల నుంచి నిరవధికంగా సాగుతూనే ఉంటుంది. ఏ చివరి జన్మలోనో వారి ప్రయత్నం సిద్ధించి వారు తానే భగవంతుడినని తెలుసుకోగలుగుతున్నారు. వారికి భగవద్దర్శనం లభిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చేసిన ఉపదేశమిది. తిరుచునాపల్లిలో సయ్యద్ వంశంలో పుట్టిన మస్తాన్ గుంటూరు వచ్చి యోగిగా గుర్తింపబడి ప్రసిద్ధి చెందాడు. నల్లగా ఉండటం వలన నల్ల మస్తాన్ అని అందరూ అంటుండేవారు. చిన్నతనమంతా తిరుచునాపల్లిలో గడిచి ఉండవచ్చు, అది ఎవరికీ తెలియదు. వృద్ధాప్యంలో అడవుల్లో తిరిగి గురువుల వద్ద విద్యలనభ్యసించి గుంటూరు వచ్చేటప్పటికి వీరికి 80 సంవత్సరాలు ఉంటాయని అనుకునేవారు. వారు కూడా తమకు 80 సంవత్సరాలుంటాయని చెప్పుకునేవారు. గుంటూరు వచ్చిన మొదటి రోజుల్లో మస్తాన్ వలీ కావడి మోస్తూ కనిపించేవారట. ఒకవైపు గులకరాళ్ల గంప, రెండో వైపు చింపిరి గుడ్డలు ఉండేవి. భక్తుల పాపాలను రాళ్ల రూపంలో కావడిలో మోస్తున్నారని అనేవారు. మస్తాన్ గారు చెట్టు కింద ఉంటూ ఉంటే ఒక భక్తుడు గుంటూరు సంగేటి కుంటలో చిన్న ఇల్లు కొనిస్తే మస్తాన్ అందులో ఉండేవారు. ఆయన నిద్రపోవటం ఎవరూ చూడలేదు. ఊరంతా తిరుగుతూ ఉండేవారు, లేకపోతే దైవధ్యానంలో ఉండేవారు. పిల్లలు ఆయన్ని పిచ్చివాడని భావించి రాళ్లు రువ్వుతూ ఉండేవారు. మస్తాన్ వలీ గారు మహిమలు అనేకం చూపించారు. వీటిని ఆ ఊరి జనం చూడటం వలన ఆయనను యోగిగా గుర్తించారు. ఒకసారి పెద్ద వడగళ్ల వాన పడుతుండగా మస్తాన్ వలీ గారు కూర్చున్న చోట మాత్రం వాన పడలేదు. కొంత దూరంలో పిడుగు పడింది. ఒక మేక, ఒక మనిషి చనిపోయారు. ఆ మేక మస్తాన్ గారి దగ్గరుండే మేక. వాన తగ్గిన తరువాత మస్తాన్ వలీ గారు మేక దగ్గరకు వెళ్ళి ఉఠో అనగానే అది లేచి మస్తాన్ గారి దగ్గరకు వచ్చి కూర్చుంది. అది చూసి ఆ చనిపోయిన మనిషి తల్లి వచ్చి తన కొడుకును కూడా బ్రతికించమని అడిగింది. వెంటనే మస్తాన్ గారు ఆ శవం దగ్గర దైవధ్యానం చేసి లేవగానే ఆ వ్యక్తి లేచి తల్లి దగ్గరకు వచ్చాడు. అది చూసిన వారంతా మస్తాన్ గారి మహిమను ఊరంతా ప్రచారం చేశారు. మస్తాన్ గారి వెంట ఒక కోడి ఉండేది. భవానీ అనే ఆమె దానిని దొంగిలించి వండుకోవడానికి ప్రయత్నించింది. అది మాంసపు ముద్దగా ఉండగానే ఆ విషయం మస్తాన్ వలీ గారికి తెలిసి ఆమె ఇంటికి వెళ్ళి దానిని బో బో అని పిలవగా ఆ కోడి ప్రాణం పోసుకుని పరిగెత్తుకుంటూ వలీగారి దగ్గరకు వచ్చింది. తరువాత భవానీ వలీగారి భక్తురాలై ఆయన్ని సేవిస్తూ ఉండేది. మస్తాన్ వలీ గారు ఖండ విద్య, యోగ విద్యలలో సిద్ధహస్తులు. ఒకసారి పొలంలో వలీగారి శరీరం తల మొండెం, కాళ్ళు చేతులు ముక్కలు ముక్కలుగా ఉండటం కొందరు చూశారు. వలీగారిని ఎవరో చంపేశారని అనుకున్నారు. ఇది ఊళ్ళో తెలిసి జనం గుంపులు గుంపులుగా వచ్చి అక్కడికి చేరారు. అందరూ వచ్చేటప్పటికి అన్నీ అతుక్కుని వలీగారు నుంచొని ఉన్నారు. ఈ సంఘటనను మొదట చూసిన వ్యక్తి ఒక వైశ్యుడు. ఈ వైశ్యుడు ఏమిటంటే మస్తాన్ గారిని హేళన చేసేవారిలో ఒకడిగా ఉండేవాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత నమ్మకం కలిగి మస్తాన్ వలీ గారి భక్తుడయ్యాడు. మహాయోగుల జీవితంలో జరిగిన ఎన్నో సంఘటనలు మస్తాన్ గారి జీవితంలోనూ జరిగాయి. ఒకసారి ఎవరో ఆయన దగ్గరకు వస్తే వారి దగ్గర 4 అణాలున్నాయని గ్రహించి ఒక నిరుపేదకిప్పించారు. ఆ డబ్బిచ్చిన వ్యక్తి ఆశ్చర్యపడి తన దగ్గర డబ్బు ఉందని వలీ గారికి ఏ విధంగా తెలుసు అనుకున్నాడు. ఇటువంటి సంఘటనే షిరిడీ సాయిబాబా వారి జీవిత చరిత్రలోనూ మనకు కనిపిస్తుంది. పాపరాజు అనే భక్తుడు తన ఇంట్లో తద్దినన్నాడు భోక్తలు తినకుండా మస్తాన్ గారికి భోజనం పెట్టడం కూడా అటువంటిదే. ఇటువంటి సంఘటన గురు చరిత్రలో కూడా కనిపిస్తుంది. దానివల్ల సుమతి అప్పలరాజులు శ్రీపాద శ్రీవల్లభులను సంతానంగా పొందగలిగారు. వలీగారి వయసు తెలుసుకోవాలని చాలామంది ప్రయత్నం చేశారు. గుంటూరు నుంచి తీర్థయాత్రకు కాశీ వెళ్లిన వారితో కాశీలో ఒక మసీదు వద్ద ఉన్న వృద్ధ సన్యాసి తన మిత్రుడైన మస్తాన్ వలీ గుంటూరులో ఉన్నాడని, అతనిని చూసి 200 సంవత్సరాలైంది, ఉన్నాడా అని అడిగి తనను కలిసినట్లు చెప్పమన్నాడు. వాళ్ళు తిరిగి గుంటూరు వచ్చి మస్తాన్ వలీ గారిని కలియగానే వలీ గారు కూడా అదే మాట చెప్పేసరికి వారు ఆశ్చర్యపోయి, కాశీలో తమను కలిసిన ఆయన 80 సంవత్సరాలుగా ఉన్నాడు, 200 సంవత్సరాల కిందట స్నేహితులంటే ఎవరి వయసంతో ఎవరికీ అర్థం కాలేదు. 1685వ సంవత్సరం నుంచి దాదాపు 200 సంవత్సరాల దాకా చాలామంది యోగులు మస్తాన్ వలీ గారిని దర్శించారని ఆంధ్ర మహాభక్త విజయంలో మనకు కనిపిస్తుంది. 1829 నుంచి 1889 మధ్య ఉన్నటువంటి సత్తెనపల్లి ఫిరోజ్ మహర్షి వారింటికి మస్తాన్ వలీ గారు వచ్చి భోజనం చేసినట్లు మహర్షి గారి జీవిత చరిత్రలో ఉంది. విజయవాడలో మసీదు దగ్గర కొందరు కూర్చుని ఉండగా వలీగారు తన చేతిలో ఉన్న బుట్ట వారి చేతికి ఇచ్చి, మక్కా వెళ్తున్నాను, తిరిగి వచ్చేదాకా దానిని చూస్తూ ఉండండి అని వెళ్ళి 2-3 గంటలలో తిరిగి వచ్చి తన బుట్ట తీసుకున్నారు. మక్కా ఎంత తొందరగా వెళ్ళి వచ్చారా అని అడిగితే అవునని జవాబిచ్చారు. తర్వాత కొద్ది దినాలకే మక్కా నుంచి వచ్చిన ఇంకొందరు వలీగారు మక్కా వచ్చారని అక్కడి సభలలో మాట్లాడారని చెప్పగా ఆశ్చర్యపోయారు. ఆ సంఘటన తరువాత వలీగారిని మహమ్మద్ ప్రవక్త అవతారమని విజయవాడలో గొప్ప ఊరేగింపు జరిపారట. ఇది వారి కామగమన శక్తులకు నిదర్శనం. మస్తాన్ వలీ అందరు యోగుల వలె తన మరణ సమయమాసన్నమైందని భక్తులకు ముందుగానే తెలిపారు. భక్తులందరూ వేల సంఖ్యలో వచ్చి గుంటూరు చేరారు. వినుకొండలో ఉండే ఒక మహిళ తనకు సంతానభిక్ష ప్రసాదించమని అడిగింది. నీకు మగబిడ్డ కలుగుతాడు అనగా కొన్నాళ్లకి ఆవిడకు మగబిడ్డే కలిగాడు. తిరిగి ఆమె మరల గుంటూరు వెళ్లి స్వామికి కృతజ్ఞత చెప్పుకోవడానికి వినుకొండ రైల్వే స్టేషన్కు రాగా స్వామి కనిపించారు. ఆమెను నువ్వు గుంటూరు వెళ్ళు, అక్కడ ఉత్సవం జరుగుతోంది అని చెప్పారు. ఆవిడ గుంటూరు వెళ్లి చూడగా స్వామి ఉదయమే కాలం చేశారని, వారి శరీరాన్ని ఖననం చేస్తున్నారని విని అవాక్కయింది. ఉదయమే తాను స్వామిని సశరీరంగా చూసింది. ఆమె మాటలు విని అందరూ ఆశ్చర్యపోయారు. మస్తాన్ వలీ గారు 1895వ సంవత్సరం మే నెల 23వ తేదీన దేహత్యాగం చేశారు. అంత్యక్రియలు నగరంలోని పిచ్చయ్య గారు ఇచ్చిన స్థలంలో చేయాలని నిర్ణయించారు. కానీ అది ఊరి మధ్యలో ఉండటం వలన వీలు కాదని గవర్నమెంట్ వారు అనగా, ఆ మాట అన్న అధికారికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అక్కడున్న గిల్ నాయుడు అనే ఆయన మస్తాన్ వలీ గారి భక్తుడవటం వలన అది స్వామి మహిమగానే గుర్తించి తాను కల్పించుకుని పిచ్చయ్య స్థలంలోనే ఊరి మధ్యలోనే ఖననం జరగటానికి ఏర్పాట్లు చేశారు. అప్పుడు సంబంధిత అధికారికి కడుపు నొప్పి తగ్గి సరిగ్గా అయ్యాడు. ఇస్లాం మతం ప్రకారం ఖననం చేసి సమాధిపై పరుపు బండ వేసి గోరీ కట్టారు. గుంటూరులోని నల్ల మస్తాన్ వలీ దర్గా హిందువులు ముస్లింలతో కూడా పూజలందుకుంటూ ఉంది. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన శ్రీ గుంటూరు నల్ల మస్తాన్ వలీ గారి చరిత్ర 2019వ సంవత్సరం ఫిబ్రవరి నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.